మీకు తెలుసా, మీరెప్పుడైనా మీ ప్రాంతంలో ఉన్నటువంటి వేరే మందిరాలకు, వేరే చర్చెస్కి వెళ్ళే విశ్వాసులను చూసినప్పుడు మీరెప్పుడైనా వారు కూడా క్రీస్తునందు నా కుటుంబమే అని అనుకున్నారు? ఎప్పుడైనా మీరు అనుకున్నారా? మళ్ళీ అడుగుతున్నాను, మీ ప్రాంతంలో ఉన్నటువంటి వేరే సంఘాలకు, వేరే మందిరాలకు వెళ్ళే విశ్వాసులను, సేవకులను మీరెప్పుడైనా వారు కూడా క్రీస్తునందు నా కుటుంబమే అని అనుకున్నారా? మీకు ఎప్పుడైనా అలా అనిపించిందా? చాలా తక్కువ మందికి అలా అనిపిస్తుంది. మనకే కాదు, సార్వత్రికంగా అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులలో తొంభై శాతం మందికి అలాంటి అభిప్రాయం లేదు. పది శాతమే ఉన్నారు. ఇక్కడ కూడా ఉండే ఉంటారు ఆ పది మంది. ఎంత విచారమో చూడండి. క్రైస్తవుడు క్రీస్తునందు ఒకే కుటుంబం అని అనుకోలేకపోతున్నాడు. కారణం ఏమిటంటే సిద్ధాంత విభేదాలు. వారి దర్శనం వేరు, మా దర్శనం వేరు, వారి మినిస్ట్రీ వేరు, మా మినిస్ట్రీ వేరు, వారి పని వేరు, మా పని వేరు. ఈ అభిప్రాయ భేదం ఇంకా ప్రతి క్రైస్తవుడిలో ఉంది. ఈ కారణం చేతనే వేరు వేరు అవయవాలైనప్పటికీ ఏక శరీరం అని ఒకవైపు బైబిల్ చెప్తున్నా ఆ వచనాన్ని గుర్తించలేక ఒక కుటుంబం అని కూడా అనుకోలేకపోతున్నాం. మీకు అర్థమయ్యేటట్లు ఒక మాట చెప్తాను. ఒక తండ్రికి నలుగురు పిల్లలు ఉండొచ్చు. ఆ నలుగురు ఒకేలాగా ఆలోచిస్తారా? వారి ఇష్టాలు, అభిరుచులు, నమ్మకాలు ఒకలా ఉంటాయా? ఉండవు. మాట విభేదాలు, ఆస్తి తగాదాలు, అన్నదమ్ములు విడిపోతుంటారు. విడిపోయిన తర్వాత కూడా విడిపోయిన తర్వాత కూడా వారు ఒకటే కుటుంబం అండి అంటుంటారు బంధువులు, స్నేహితులు, గ్రామస్తులు. విడిపోయిన తర్వాత కూడా వారిని ఒక్క కుటుంబంగా గుర్తించడానికి గల కారణం ఏమిటి? వారు ఒక తండ్రి పిల్లలు కాబట్టి. అదే నిజమైతే సిద్ధాంత విభేదాల మధ్యలో వేరువేరుగా కనబడుతున్న క్రైస్తవుడ విను, మనందరికీ కూడా ఒక్క దేవుడే. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయనే మనల్ని సృష్టించిన సృష్టికర్త, మన ఆత్మలకు తండ్రి. మనమందరం ఆయన కుటుంబం అన్నది నిజమైతే మనం ఒక్క కుటుంబం. మినిస్ట్రీలు వేరైనా, డినామినేషన్లు వేరైనా, సిద్ధాంతాలు ఏవైనా, నమ్మకాలు ఏవైనా, యేసే నా దేవుడని నమ్మి ఆయన రక్తంలో కడగబడిన వారందరూ నా కుటుంబమే అని నేను నమ్ముతాను. ఇలాంటి విశాల హృదయం, నిజంగానే ఇలాంటి విశాలమైన దృక్పథం నాలో ఉండుట చేతనే అందరికీ అర్థమయ్యే అభిషేకం తైలం, అందరికీ అర్థమయ్యేటట్లు చెప్పే కృపావరం, అందరి కోసం ఓపికతో సహనంగా ఉండే సామర్థ్యత, క్రీస్తు నెరగని ప్రజల ఆలోచన విధానాల్లోన్న న్యాయమునకు కూడా గుర్తించే మనసు దేవుడు నాకు ఇచ్చాడు. ఆమేన్. మీరు కూడా తోటి క్రైస్తవుడిని క్రీస్తునందు నా కుటుంబమే అనుకోండి. అప్పుడు మీరు ఎవరిని దూషించరు, అవమానించరు, తృణీకరించరు. మీకు తెలిసిన సత్యం వారికి చెప్పాలనుకుంటారు. వారిలో ఉన్న లోపాన్ని సరిదిద్దాలనుకుంటారే కానీ అదే లోపాన్ని బయటికి చూపించి అందరి ముందు అవమానించాలనుకోరు. క్రీస్తునందు అందరూ నా కుటుంబమే, క్రీస్తునందు అందరూ నా కుటుంబమే అనే మనసు వచ్చినప్పుడు పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపించడం ప్రారంభిస్తాడు. ఎందరూ ఆయన ఆత్మచేత నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులు అవుతారు. మనం ఆత్మచేత నడిపించబడ్డం అంటే కృపావరములు పొందడమో అభిషేకం పొందడమో కాదు. ఆత్మదేవుని చేత నడిపించబడ్డం అంటే ఆయన ఆలోచన విధానం చేత నడిపించబడ్డం.